హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే రాగి ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. మనం బయట అమ్మడానికైనా పర్వాలేదు, లేదా ఇంట్లోకైనా ఏ విధంగా అయినా సరే మనం ఒక పని నేర్చుకుంటే అది ఏదో ఒక విధంగా మనకి ఉపయోగపడుతుంది. ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే ఒక కప్పు మినపగుండు తీసుకున్నాను, రెండు కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకున్నా. ఒకవేళ మనం రాగి ఇడ్లీకే అనుకోండి పొట్టుండ మినపగుండు అయినా వాడచ్చు ఇంట్లో అనమాట. అదే బయట అనుకోండి చూడ్డానికి మంచిగా అనిపించదు అని చెప్పేసి ఎక్కువ మంది ఇష్టపడకపోవచ్చు. మనం మిల్లర్స్తోనే చేస్తున్నాము అని కొంచెం పబ్లిక్గా అందరికీ తెలిస్తే అది కూడా మనకి సక్సెస్ అవుతుంది అనమాట. అదే మనం ఇంట్లో కనుకోండి రవ్వ తగ్గించుకున్నా పర్వాలేదు, బయట అనుకోండి సాఫ్ట్గా రావాలి కదా, మనం డైరెక్ట్ ఎక్కువ ఇది రాగిపిండి వేసామనుకోండి అంత సాఫ్ట్గా రాదు. నేను ఇక్కడ ఏం చేస్తున్నా, ఇడ్లీ రవ్వని అలాగే మినపగుండు ఒకసారి రెండుసార్లు కడిగి పక్కకు పెట్టేసుకుంటున్నా. ఇడ్లీ రవ్వ రెండు కప్స్ తీసుకున్నాం కదా, ఆ రెండు కప్పులు బాగా వాటర్ మునిగేంత వరకు ఇంకొంచెం ఎక్కువ వాటర్ పోసాను అనమాట. ఈ వాటర్ని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఆగిన తర్వాత వంపేస్తాను. ఏదైతే ఎక్కువ ఉన్నాయో ఆ వాటర్ని అయితే వంపి పక్కకు పడేస్తాను అనమాట. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే రాగి పిండి కలుపుతాను. ఏంటంటే మామూలుగా దోశ కనుకోండి రాగులు నానబెట్టి మనం పిండి చేసుకోవచ్చు. మనకి ఇడ్లీ కదా, ఇలా రాగులు నానబెట్టి మనం పిండి చేసిన ఇడ్లీ అనుకోండి గట్టిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఇడ్లీ బాగుండలేదనుకోండి అమ్మ అమ్మే వాళ్ళైనా అదే కొనే వాళ్ళైనా ఎవరు ఒకసారి తీసుకున్న తర్వాత మళ్ళీ రారు. అట్లా కాకుండా మనం అంటే ఓన్లీ రాగిపిండితోనే ఇడ్లీ చేయమని చేయట్లేదండి. ఓన్లీ రాగిపిండితో ఇడ్లీ చేస్తే బాగుంటుంది, కానీ గట్టిగా వస్తుంది పిండి కదా, అందుకనేసి గట్టిగా ఉంటుంది. మనకి ఇక్కడ ఇడ్లీ రవ్వ యాడ్ అవుతుంది, మినపగుండు యాడ్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇడ్లీ రవ్వను తగ్గించేసి రాగి పిండి ఎక్కువ పెట్టుకుంటున్నా అంతే అనమాట. ఇక్కడ నేను రెండు కప్పులు తీసుకున్నా కదా, ఇక్కడ నేను ఏం చేస్తున్నా వన్ అండ్ హాఫ్ కప్పు వరకు రాగి పిండిని అనేది మిక్సీ పట్టుకుంటున్నా. ఒకవేళ మనం బయట కొన్న రాగి పిండి అయినా పర్వాలేదు, మనం ఏదైతే అవైలబుల్ ఉంటే అదైతే తీసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు పోసి ఇంకొక హాఫ్ కప్పు అయితే రాగిపిండి ఇడ్లీ రవ్వలో పోస్తున్నా అండి. ఇంకా ఇది మళ్ళీ మిక్సీ పట్టిన అవసరం లేదు కాబట్టి ఇంకా నేను డైరెక్ట్గా పిండి అదే రాగి రవ్వలోకి కలిపేస్తున్నా అనమాట. రాగి పిండిని ఇడ్లీ రవ్వలోకి కలిపేస్తున్నా. ఇక్కడ చూసినారా, ఒక కప్పు వేసేసుకున్నా, ఇంకొక హాఫ్ కప్పు వేసేసుకున్నా. లేదు రెండు కప్పులు వేసుకున్నట్టయితే ఇంకొంచెం మినపగుండు అనేది కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. మరి పక్కా కొలతలు అంటే కొంచెం అటు ఇటు అయినా ఏం పర్వాలేదండి. ఒకరోజు మనం చేసి చూస్తాము, ఒకవేళ బాగా రాలేదు గట్టిగా ఉంటే ఇంకొంచెం మినపగుండుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. రాదు అని అలాగే కూర్చుంటే మనం ఏం పని చేయలేం కదా. ఏదో ఒకటి ట్రై చేస్తే పోనీ ఫెయిల్ అనేది వస్తుందండి. ఫస్ట్ ఒకరిద్దరిని చంపంది వైద్యులు అవ్వలేం కదా. ఇక్కడ చూసారా, ఇది చూడండి, రెండు సార్లు పోయింది. రెండు వాయిలుగా నేను మినపగుండును మిక్సీ పట్టి ఇందులో కలిపేసుకుంటున్నా. ఏంటి, ఇడ్లీ రవ్వ, రాగి పిండిని, మినపగుండును మొత్తం మెత్తగా వీలైనంత మెత్తగా మనం మిక్సీ కానీ గ్రైండర్ అయితే ఇంకా చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ టైం నేను గ్రైండర్ వేసి చూపిస్తాను. ఇక్కడైతే ప్రజెంట్ మిక్సీ వేస్తాను. మనకి ఇంట్లోకైనా పర్వాలేదండి, పిల్లలకైనా లేకుంటే పెద్దవాళ్ళకైనా షుగర్ పేషెంట్స్కైనా మనం డైరెక్ట్గా రోజు ఇడ్లీ రవ్వ ఇడ్లీ తినే వాళ్ళకంటే కొంచెం హాఫ్ మనం రాగిపిండిని యాడ్ చేసుకున్నాం అనుకోండి, రాగిపిండి తింటున్నామని తెలియకుండానే రాగిపిండి హెల్తీగా తింటున్నాం కదా, ఆ విధంగా కూడా మనకి మంచి బెనిఫిట్స్ అవుతుంది. ఒకవేళ అమ్మే వాళ్ళకి అనుకోండి, మనము నార్మల్గా అందరి దగ్గర దొరికే టిఫిన్ కాకుండా కొంచెం చేంజ్ ఉంటే తినే వాళ్ళకి హెల్దీ, మనము ఒక పది రూపాయలు ఎక్కువ పెంచినా కూడా పర్వాలేదు కదా. ఇప్పుడు సాంబార్, ఇడ్లీ, చట్నీ ఈ విధంగా పెడతా. రాగి ఇడ్లీ అనేది ఒక రెండు వాయిలు ఎవరైనా సరే చిన్న చిన్న టిఫిన్స్ వాళ్ళు రాగి ఇడ్లీ అనేది మనం ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఈ నార్మల్ ఇడ్లీ కంటే ప్లేట్ మీద ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే హెల్దీ కదా, తినే వాళ్ళకు కూడా మనం మంచి చేసినట్టే. నేనైతే అదే అనుకుంటున్నా, మూత పెట్టి పక్కకు పెట్టేసుకుంటున్నా. అయితే ఇంక ఈరోజు మా పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, వీళ్ళకైతే పప్పు చేసి అన్నం చేద్దామంటే వీళ్ళైతే తినమంటే తినమన్నారు. సరే, నిన్న నేనేం చెప్పానంటే మొన్న వీడియోలో నిమ్మకాయ పప్పు అని చెప్పాను. ఒక సిస్టర్ కామెంట్ పెట్టింది అనమాట, ఒకసారి నిమ్మకాయ పప్పు రెసిపీ పెట్టండి అని. ఏం లేదండి, పప్పును మెత్తగా ఇలా ఉప్పు, కారం, పసుపు, పప్పు కడిగి ఇవన్నీ వేసి మెత్తగా ఉడికిన తర్వాత మనం తాలింపు వేసేసుకోవాలి. చూసారా, పప్పు అయితే ఇది చాలా బాగుంటుందండి. ఇందులోకి మనకి ఏ వెజిటేబుల్ లేకపోయినా పర్వాలేదు. చూసారా, ఇలా పప్పు. ఒకవేళ ఉల్లిపాయలు కూడా లేకపోయినా వెల్లుల్లిపాయలు తాలింపు వేస్తే సరిపోతుంది. మనము ఎంతైతే క్వాంటిటీ తీసుకుంటాం పప్పుని ఆ రుచికి ఆ పులుపుకి తగ్గట్టు ఒక లిమెనా లేదంటే వన్ అండ్ హాఫ్ నిమ్మకాయన పిండి వేసుకుంటే మొత్తం అయిపోయిన తర్వాతే మనం లెమన్ పిండుకోవాలి. ఇక్కడైతే మార్నింగ్ మా వారు ఏమన్నా నేను ఇడ్లీ పెడతా అని చెప్పాను, మళ్ళీ ఈరోజు ఇడ్లీనా అన్నారు. సరే అని చెప్పేసి మల్టీగ్రెయిన్ రొట్టె చేస్తున్నా. మార్నింగ్ అయితే పప్పు అన్నం, పిల్లల కోసం అయితే లెమన్ రైస్ చేశాను. వీళ్ళకి బాక్స్ అయితే పెట్టి పంపించేసాను అనమాట. ఒకవేళ మనం షాప్ షాపు స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ రోజుల్లో అందరూ మిల్లెట్స్ తినాలని చాలామంది ఆలోచిస్తారు, కానీ అది మనకి చుట్టుపక్కల దొరకకుండా దొరకదు కదా అంత సామాన్యంగా. అట్లా కాకుండా మనమంటూ ఏదో ఒకటి చిన్న చిన్నగా మన ఇంట్లో కూడా చేంజ్ చేసుకోవచ్చు. మిల్లెట్స్ పౌడర్ చేసుకొని చపాతీ పిండిలో కలుపుకోవచ్చు, రొట్టె చేసుకోవచ్చు మనము, దోశ పిండి ఇలా. ఇక నేను మొత్తం కలిపాం కదా, అయితే ఎక్కువ గంటలు నేను నాననివ్వలేదు. నార్మల్గా మినపగుండుని టూ అవర్స్ నానబెట్టి మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి, ఓవర్గా నానని అవసరం లేదు. ఇక్కడ చూసారా, మంచిగా అంటే అంత పర్ఫెక్ట్గా అయితే పులవలేదు పిండి, కొంచెం అయితే బబుల్స్ స్టార్ట్ అవుతాయి. ఇంకా నేను ఇక్కడైతే ఇడ్లీ పెట్టేద్దామని అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట.
ఇక్కడ చూసారా, నేను కొంచెం తీసుకున్నాను, ఎందుకంటే మేము ఆల్రెడీ టిఫిన్ చేసాము. ఇక్కడ ఇది చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ సోడా వేసాను. సాల్ట్ అయితే ఇంకా కొంచెం ఎక్కువ వేసాను అనమాట. అంటే ఈ ఒక ప్లేట్ అవుతుంది. ఒకవేళ మనం రోజు ఇడ్లీ పిండి రెడీ చేసుకోలేము అనుకున్న వాళ్ళైనా మనం ఒకసారి స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి. ఇక్కడ చూసారా, ఇడ్లీ పిండిని ఇలా ఒక ప్లేట్ అయినా సరే, నేను ఒక ప్లేట్ పెట్టాలి అనుకున్నప్పుడు ఇడ్లీ పాత్ర మొత్తం అయితే నేను ఏం చేయనండి, ఇడ్లీ పాత్రని అయితే టచ్ చేయను. ఓన్లీ ఇడ్లీ ప్లేట్ ఒక్కటి తీసుకొని, చూసారా, గమనించారా? అయితే ఒక స్టవ్ మీద మనం రైస్ ఉడుకుతాం ఉడకబెట్టుకుంటాం కదా, రైస్ వండే గిన్నె ఏదైనా పర్వాలేదు. ఆ గిన్నెలో ఒక స్టాండ్ వేసి వాటర్ పోసి, వాటర్ మరిగిన తర్వాత మాత్రమే మనం ఇడ్లీ ప్లేట్ అనేది పెట్టేయాలి. ఫస్ట్ అయితే కొంచెం మంట ఎక్కువే పెట్టాలి. స్టవ్ ఇలా ఉందని ఏమనుకోకండి. అయితే ఇంక ఇక్కడ ఆ ఇడ్లీ పిండి ఏదైతే ఉందో అది తీసి వేరే గిన్నెలో పెట్టాను. మనకి వీలైనంత వరకు తక్కువ అంట్లు ఉండేలాగా చూసుకుంటే మనకి కొంచెం ఏదో ఒక వేరే పని మీద ధ్యాస ఉంటుందన్నమాట. ఇక నేనైతే ఇడ్లీ కొంచెం హాఫ్ వరకు మంచిగా పొంగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసా. గమనించారా? ఇలా లో ఫ్లేమ్లో ఒక టూ త్రీ మినిట్స్ ఆగిన తర్వాత ఇంకా స్టవ్ అయితే బంద్ చేసేస్తాను. ఇడ్లీలు అయితే చాక్తో తీ చాకుని రివర్స్ చేసి తీసామనుకోండి, చాకు రివర్స్ అంటే కట్ చేసే వైపు కాకుండా ఉల్టా వైపు అలా తీసినట్టయితే ఇడ్లీ ఎక్కడా కూడా అంటదు. అలాగే ఈ స్టవ్ ఆపిన వెంటనే ఇడ్లీ తీయొద్దు, ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత మనం ఇడ్లీ తీసుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను చట్నీ చేయలేదు, అందుకే కారం పొడితో చూపిస్తున్నా. ఈ వీడియో ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye.